పుస్తకాలను కావ్య గ్రంథాలు అని పిలుస్తారు. బాగా వినండి, బైబిలు అనేక విధాలుగా వర్గీకరించబడింది. ఒకటి మోషే ధర్మశాస్త్రము, రెండవది చరిత్ర, మూడవది కావ్య గ్రంథాలు, నాలుగవది సువార్తలు, ఐదవది ప్రవక్తల పుస్తకాలు, చివరిగా ఆరవది దర్శన గ్రంథం, ప్రవచనాత్మక గ్రంథంగా బైబిలు వర్గీకరించబడింది. అయితే ఈ మధ్యలో యోబు గ్రంథం నుండి పరమగీతం వరకు ఉన్నటువంటి 5 పుస్తకాలను, యోబు, ఆ తర్వాత కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, ఈ 5 పుస్తకాలను కావ్య గ్రంథాలు అని పిలుస్తారు. వాటిలో ఉపమాన అలంకార భాష ఉపయోగించబడింది. మరి మా క్రీస్తు రెండవ రాకను గూర్చి, ఆయన సంఘముతో కలిసి భూమి మీద పరిపాలించే పరిపాలన గూర్చి ఎన్నో ప్రవచనాలు కీర్తనలు ఉన్నాయి. రెండవ కీర్తన వెయ్యేళ్ల పరిపాలన గూర్చి రాయబడ్డ కీర్తన. ఆ తర్వాత ఇలాగ కీర్తనలో 45వ కీర్తన ప్రభు అయిన యేసుక్రీస్తు సంఘమునకు ఆకాశ మండలంలో వివాహం జరిగిన తర్వాత వాళ్ళ యొక్క మరి ఎలాగ ఉంటారు వాళ్ళు, సంఘముతో క్రీస్తు ఎలా ఉండబోతున్నాడు అనేది 45వ కీర్తనలో ఒక దివ్యమైన సంగతితో నా హృదయం ఉప్పొంగుచున్నది అనే మాట మనం చూస్తామన్నమాట. ఆ తర్వాత 87వ కీర్తన దేవుని సంఘము సమీప భవిష్యత్తులో ఆ సంఘము ఎలా ఉండబోతుంది, దేవుని పట్టణమా మనుషులు నిన్ను గూర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకుంటారు అని 87వ కీర్తన రాయబడింది. దేవుని పట్టణం అంటే దేవుని సంఘమే. అంటే సంఘాన్ని గూర్చి రాబోయేటువంటి క్రొత్త ఆకాశం కొత్త భూమి మీద ఒక నూతన ప్రపంచాన్ని ఆవిష్కరించటం. బాగా వినండి, సంఘం బాగా వినండి, ఈ భూమి ఇందులో ఉన్న కుంచెములన్నీ కాలిపోయిన తర్వాత సంఘము, బాగా వినండి, సంఘం ఎత్తబడిన తర్వాత ఇవన్నీ కాలిపోయిన తర్వాత, కాలిపోకముందు సంఘాన్ని తీసుకెళ్ళిపోతాడు దేవుడు. వీటిని కాల్చేసిన తర్వాత ఏం చేస్తాడంటే కొత్త భూమిని కొత్త ఆకాశాన్ని చేస్తాడు. ఆ నూతన ప్రపంచంలో మరలా అనేకమైన జనాంగములను దేవుడు ఎలా ఉత్పత్తి చేస్తాడంటే సంఘము ద్వారానే ఉత్పత్తి చేస్తాడు. అలాగున అనేక జనములను క్రొత్త ప్రపంచములో వాళ్ళు ఉండేలాగున చేస్తారు గనకనే వాళ్ళను దైవములు అని సంబోధించబడతారు. యోహాను సువార్తలో 10వ అధ్యాయంలో 34వ వచనంలో మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా, లేఖనము నిరర్ధకము కానేరదు కదా అన్నాడు. 82వ కీర్తనలో ఉన్నటువంటి ప్రవచనాన్ని ఎత్తి యేసు ప్రభువారు యోహాను సువార్త 10:34 వచనంలో మాట్లాడినాడు. కనుక ప్రియులారా, ఈ విషయాలు ఎన్నో కూడా కీర్తనలు రాయబడ్డాయి. ఈ కీర్తనలు దావీదు రాసిన కీర్తనలు ఎక్కువ, సింహభాగము దావీదు రాశాడు. ఆ తర్వాత ఏతాము, ఆ తర్వాత సొలొమోను, ఆ తర్వాత హేమాను, ఆ తర్వాత కోరహు కుమారులు, వీళ్ళందరూ కూడా మోషే కీర్తనలు ఉన్నాయి. ఎట్లాగా వాళ్ళు కీర్తనలు రాసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు 22వ కీర్తన, 23వ కీర్తన, 24వ కీర్తన, ఈ 3 కీర్తనలు కూడా ఒక సెట్.
ఏం చెప్పండి? ఒక సెట్. అంటే ఈ మూడింట్లో కూడా యేసుక్రీస్తే మనకు కనబడతాడు. బాగా వినండి వాక్యాన్ని. ఆ 22వ కీర్తనలో ఆయన మంచి కాపరిగా మనకు కనబడతాడు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం చూడండి దయచేసి. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణము.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, I'm the good shepherd. నేను గొర్రెలకు, చెప్పండి ఎవరిని? మంచి కాపరి. మంచి కాపరి ఏం చేస్తాడు? తన గొర్రెల కొరకు తన ప్రాణం పెడతాడు. గొర్రెల కొరకు ప్రాణం. యేసు ప్రభు అదే పని చేశాడు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలగడానికి నేను వచ్చాను అన్నాడు యోహాను సువార్త. గొర్రెలకు జీవం కలగడానికి అంటే మనకు జీవం ఇచ్చి సమృద్ధి అయిన జీవం అంటే నిత్య జీవంలోనికి మనం తీసుకెళ్ళడానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే అపరాధాల చేత పాపముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని ఆయన బ్రతికించడం కొరకై మనకు బదులుగా ఆయన మరణించాడు. రోమాపత్రికలో మనం చూస్తాం, మనం ఇంకను పాపులమై ఉండగానే అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. 5వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తాం. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు ఏమైపోయాడు? చచ్చిపోయినాడు. మనందరం పాపములో ఉండగానే, మనం పాపములో ఉండి నరకానికి వెళ్ళవలసిన వారమై ఉండగానే మన కొరకు యేసు ప్రభు వారి సిలువలో ఏమైపోయారు? చనిపోయారు. అపరాధాల చేత పాపముల చేత చచ్చినటువంటి మనల్ని బ్రతికించాడు ఆయన. బైబిల్లో రాసి ఉంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములో మొదటి వచనంలో, మీరు మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను సచ్చిన వారై ఉండగా ఆయన తన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మిమ్మల్ని ఏం చేసినాడు? బ్రతికించినాడు. బ్రతికించాడు. కనుక మనకు జీవం ఇచ్చాడు. ఆ తర్వాత సమృద్ధి అయిన జీవం ఇవ్వడానికి ఆయన వచ్చి సిలువలో విమోచన కార్యాన్ని జరిగించాడు. ఆయన మంచి కాపరి. రెండవది హెబ్రీయులకు రాసిన పత్రికలో చూడండి. ఈ 23వ కీర్తన మనం చదువుకున్నాం రెండవ భాగంలో. 23వ కీర్తన అందరికీ తెలుసా? మీకు ఎంతమందికి వచ్చి 23వ కీర్తన? జెంట్స్లో అసలు ఎవరికి రాదు? మీకు కార్తీక్ సగం వస్తుందా? మొత్తం వస్తుందిగా? Very good. చూడండి ఎంతమందికి వస్తుంది 23వ కీర్తన వచ్చిన వాళ్ళు.
సత్యనారాయణ 23వ కీర్తన రావాలి మొత్తం. ప్రసాద్ రాజా 23వ కీర్తన అంతా నేర్చుకో. హలో చరణ్, 23వ కీర్తన రావాలి అందరికి. సంపత్ గారు 23 కీర్తన అందరికి రావాలి. అసలు 23వ కీర్తన కూడా రాకపోతే ఎట్లా నాకు అర్థం కాదు. అసలు బైబిల్ 23వ కీర్తన అంటే అందరు ఏ సండే స్కూల్ స్టూడెంట్ని అడిగిన చెప్తారు. ఏమో చెప్పండి, 23వ కీర్తన చూడకుండా చెప్పండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నన్ను కాపాడుదువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. లాస్ట్ చెప్పండి ఒకటి. మీరు రాజా చెప్పు, ఆఖరిదని చెప్పు. చిరకాలము యెహోవా మందిరములో. అమ్మయ్యా, చెప్పండి, మీరే చప్పట్లు కొట్టుకోండి. బాగా చెప్పారు పిల్లలు. చెప్పిన వారికి ఒకసారి బిగ్ క్లాప్స్, చెప్పని వారికి ఒకసారి చిన్న క్లాప్స్. 23వ కీర్తనలో యేసు ప్రభువారు గొర్రెల గొప్ప కాపరిగా కనబడతారు. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 20వ వచనం, గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును అన్నాడు. చాలు చాలు. గొర్రెల గొప్ప కాపరి. ఆయన మొదట ఏ కాపరి? మంచి కాపరి, ప్రాణం పెట్టిన కాపరి. రెండవది ఏ కాపరి? గొర్రెల యొక్క గొప్ప కాపరి. మనమే గొర్రెలం. యోహాను సువార్త 10వ అధ్యాయంలో చెప్తాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం చేస్తాడు? తన ప్రాణం పెడతాడు. ఆయన గొర్రెలకు గొప్ప కాపరి అయ్యాడు. ఎట్లా కాపరి అయ్యాడు? రక్తం ఇచ్చి మనం సంపాదించుకున్నాడు. దేవుని వాక్యంలో అపోస్తుల కార్యములో 20వ అధ్యాయములో 28వ వచనంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును అన్నాడు. అంటే సంఘము కొరకు ఆయన ఏమిచ్చాడు? ప్రాణమిచ్చాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం. మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 20వ వచనంలో ఏం రాసింది? మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఏంటి మన కొరకు పెట్టిన విలువ? ఆయన విలువైన రక్తం ఇచ్చాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు. ప్రకటన గ్రంథంలో ఏం రాసింది? 5వ అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో ఇలాగూ రాయబడింది. మీరు ఒక్కసారి తీయండి దయచేసి. ప్రకటన గ్రంథం
నీవు వధింపబడిన వాడవై
9-10 వచనాలు. నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని, దేవుని కొరకు మనుషులు ఏం చేశాడట?
నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి
కొన్నాడు, కొన్నాడు, కొన్నాడు. దేవుని బిడ్డలారా, ఏమిచ్చి కొన్నాడు? రక్తమిచ్చి కొన్నాడు, ప్రాణం పెట్టి కొన్నాడు. కనుక రక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఆ తరువాత మనల్ని ఆయన భద్రపరుస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయం 12వ వచనం. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని.
వారి యొద్ద ఉండగా నీవు నాకు నీ నామమందు కాపాడి నేను వారిని భద్రపరిచి.
నేను వారి యొద్ద ఉన్నప్పుడు నీవు నాకు అనుగ్రహించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ నీ నామమందు ఏం చేశాను? నేను కాపాడాను, వాళ్ళని భద్రపరిచాను. వారిలో నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవ్వడూ నశించలేదు. అంటే 12 మందిని గురించి మాట్లాడుతున్నాడు. వారిలో నాశనపుత్రుడు అంటే ఎవరు? ఇస్కరియోతు యూదా వాడు తప్ప. అంటే అబ్బా ఆ విషయంలో అంటే 12 మందిని తయారు చేసిన వాడు ఒక్కడిట్లా అయిపోయాడు. ఎందుకు అట్లయ్యాడంటే నాశనపుత్రుడు గనుక అట్లా అయిపోయాడు. నేను సాధ్యమైనంత వరకు వాడిని కూడా ప్రేమించా. ఇస్కరియోతు యూదాను ప్రేమించాడా లేదా? బైబిల్ రాసింది. ఆ రాత్రి ప్రభు అయిన యేసుక్రీస్తును గెత్సెమనే తోటలో ఆ రోమా సైనికులకు ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడనే సంగతి ఆయనకు తెలిసి కూడా ఆయనకు ముక్క ముంచి నోట్లో తినిపించాడంట, నోటికి అందించి తినిపించాడు. ఎంత ప్రేమ! ఇదిగో ఈ రాత్రి నన్ను అప్పగించే వారిలో ఇక్కడ ఒకడు ఉన్నాడని చెప్పి చెప్పాడు. నేనా, నేనా, నేనా? అప్పుడు వీళ్ళందరూ నేనా అంటున్నారు, మరి నేను అనకపోతే బాగుండదు అన్నట్టుగా నేనా అంటే నీవన్నట్టే నాశన పుత్రుడు తప్ప ఇంకెవరు కూడా నశించిపోలేదు అని చెప్పాడు. తర్వాత ప్రార్థన చేస్తున్నాడు, నేను నీ దగ్గరికి బయలుదేరి వస్తాను, అయితే నీ వాళ్ళందరినీ కూడా ఏం చేయాలంటే నీవు దుష్టుల నుండి కాపాడు తండ్రి. అంటే ఆయన ఎంత బాధ్యత తీసుకున్నాడు సంఘం కొరకు. ఏమండి, యేసయ్యకు సంఘం మీద ఎంత బాధ్యత, రక్తమిచ్చి కొనుక్కున్నాడు. ఏమండి, ఆ తర్వాత వాళ్ళని కాపాడాడు, భద్రపరిచాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు.
రక్షణ అనేటువంటి స్వాస్థ్యములో పాలు పొందినటువంటి మనకు పరిశుద్ధాత్మను సంచకరువుగా ఇచ్చాడు. నిత్య జీవాన్ని ఇస్తానని మనకు మాట ఇచ్చిన దేవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 14 వచనం.
దేవుని మహిమకు
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
ఆయన సంపాదించుకొనిన
ఆయన సంపాదించుకొనిన
ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము
విమోచనము కలుగు నిమిత్తం.
ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు.
బా, ఎంత చక్కగా. ఆయన సంపాదించుకున్న ప్రజలు ఎట్లా సంపాదించుకున్నాడు చెప్పాను నేను. అపోస్తలుల కార్యములు 20:28 ప్రకారం ఎట్లా సంపాదించాడు? రక్తమిచ్చి సంపాదించాడు. ఇప్పుడు ఆ ప్రజల కంట విమోచనం కలుగు నిమిత్తం. ఏ విమోచనము? దేహ విమోచనం కొరకంట. రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందినటువంటి మనము చూడండి అక్కడ దత్తపుత్రత్వం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20, 21 వచనాలు. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యము నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమ కలిగిన స్వాతంత్రం పొందుదని నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దాని లోపరిచిన వారి మూలముగా వ్యర్థపరచబడెను. దేహ విమోచనము, దేహ విమోచనం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం కూడా చూడండి. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం.
ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునందలి నివసించుటకు ఇష్టపడుచున్నాము.
ఇట్లు ధైర్యము కలిగి
అది దేహ విమోచనం కొరకు ఆయన సంపాదించుకున్న ప్రజలకు, అంటే కింద ఫుట్ నోట్లు ఇచ్చాడు, ఆయన సొత్తైన ప్రజలకు విమోచనం కలగడానికి దేవుడంట. చదవండి అక్కడ ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 14వ వచనంలో, విమోచనం కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు.
సంచకరువుగా.
అంటే దేవుడు మనకు స్వాస్థ్యం ఇస్తానని మాట ఇచ్చాడు. పేతురు పత్రికలో చెప్తాడు, మనకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం చేసినటువంటి స్వాస్థ్యము అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అయినటువంటి పరలోకపు స్వాస్థ్యం. అయితే ఆ స్వాస్థ్యం ఇస్తానని చెప్పినటువంటి మాట ఇచ్చిన దేవుడు అడ్వాన్స్గా ఆత్మనిచ్చాడు. సంచకరువు అంటే అర్థం ఏంటంటే అడ్వాన్స్. ఏమండి, ఒక వెహికల్ కొనుక్కుంటాం, ఒక గేదెను కొంటాం, లేకపోతే ఏదైనా మనం వస్తువులు కొనుక్కున్నప్పుడు ఏమండి ఇది మా సొంతం చేసుకుంటాం, తర్వాత ఇక దానికి అడ్వాన్స్ ఉంచండి. దేవుడు స్వాస్థ్యం ఇస్తానని చెప్పాడు, అడ్వాన్స్గా ఆత్మనిచ్చాడు.
బా, ఎంత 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 ఆయనకి మన మీద ఎంత శ్రద్ధ. అంతేకాదు, తన దూతలను మనకు సేవకులుగా ఏర్పాటు చేశాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తాం, వీరందరూ రక్షణను స్వాస్థ్యములో పాలు పొందినటువంటి మనకు పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైనటువంటి ఆత్మలు కారా? 91వ కీర్తన ఏం రాసింది? మన పాదములకు రాయైనను తగలకుండా ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. 34వ కీర్తన ఏం రాసింది? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి ఇంటి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని కాపాడును, రక్షించును అని రాసింది. అంటే గొప్ప కాపరిగా ఆయన బాధ్యతలు చూడండి ఎలా నెరవేరుస్తున్నాడు. చివరికి మనం ఆయన ఎదుట నిలబెట్టుకునేదాకా కూడా ఆయన బాధ్యత స్వీకరించి నడిపిస్తా ఉన్నాడు. ఆయన రెండు గొర్రెలకు గొప్ప కాపరి. చెప్పండి, ఆయన మొదటిగా ఏ కాపరి? మంచి కాపరి.
గొర్రెల గొప్ప
రెండవది ఏ కాపరి?
గొర్రెల గొప్ప కాపరి.
గొర్రెల గొప్ప కాపరి. గొర్రెల గొప్ప కాపరి నా యేసు. పాడదాం. మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు, గొర్రెల గొప్ప కాపరి నా యేసు. అందరూ పాడదాం. మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు, మంచి కాపరి, ప్రధాన కాపరి, ప్రేమ కాపరి, నిత్య కాపరి, మంచి పాడదాం. అందరం పాడదాం. రెండోసారి పాడండి అందరూ. ప్రేమ కాపరి, నిత్య కాపరి, గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. తప్పిపోయిన నన్ను వెదకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు, తప్పిపోయిన నన్ను వెదకుట కొరకు, దారి తప్పిన నన్ను రక్షించుట కొరకు. కొండలు కోనలు దాటాడు, లోయల లోతులో వెతికాడు. కొండలు కోనలు దాటాడు, లోయల లోతులో వెతికాడు. గొర్రెల గొప్ప కాపరి నా యేసు, మంద కొరకు ప్రాణం పెట్టెను నా యేసు. హల్లెలూయా. మన ఎంతో ఆదుకుంటూ వచ్చాడు. దూతల కావలిచ్చి కాపాడాడు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నాడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్చాడు. సాక్ష్యం చెప్పింది బిడ్డ, భయంకర మోషన్స్, చచ్చిపోయే పరిస్థితుల్లో ఉండగా, మరణాపాయములో ఉండగా దేవుడు అద్భుతంగా బ్రతికించాడు. హల్లెలూయా. ఆయన హస్తం తోడుగా ఉంచాడు. అందుకే ఆయన గొర్రెల గొప్ప కాపరి. ఈ రెండు విషయాలు జ్ఞాపకం ఉంచుకోండి. నెక్స్ట్ వీక్ నేను మిగిలినటువంటి ఒక మాట 24వ కీర్తనను ఉద్దేశించి నేను ఆఖరి కాంక్లూజన్ ఇస్తాను. ఇప్పటివరకు మీరు నేర్చుకున్న విషయాలు గుర్తుంచుకోండి. ఆయన ఏ కాపరి? మంచి కాపరి. రెండవది ఏ కాపరి? గొప్ప కాపరి. మంచి కాపరిగా ఆయన ప్రారంభించాడు. గొర్రెల గొప్ప కాపరిగా మనల్ని కాపాడి భద్రపరుస్తూ ఉన్నాడు. ఆయన ఈ లోకం నుంచి వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మను పంపించాడు. బాగా వినండి, మన యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆదరణకర్త. ఆయన చెప్పాడు, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు వస్తాడు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై నేను ఆయన మీకు పంపిస్తానని చెప్పి మాట ఇచ్చాడు. పరిశుద్ధాత్మను పంపించాడు, సంచకరువుగా ఇచ్చాడు. దేహ విమోచన జరిగించేటువంటి దాని కొరకు. అంటే మన ఆత్మలు మన దేహాన్ని విడిచిపెడితే మహిమ శరీరాన్ని ధరించుకొని యేసు ప్రభు ముందు నిలబెట్టేటువంటి పని పరిశుద్ధాత్మ తీసుకున్నాడు. మాసిలామణి గారు పరమాత్మ ప్రోక్షణం పరిపూర్ణ పోషకం అనేటువంటి పరిశుద్ధాత్మల గురించి రాసిన పాటలో ఆంతర్యములో యేసుని రూపము ఏర్పరచుట దైవాత్మ పని అని రాశారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చాడు. తండ్రి మనుషులతో ఉన్నాడు, కుమారుడు మనుషుల మధ్య ఉన్నాడు, పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. ఉండి మనలో క్రీస్తు యేసు యొక్క స్వరూపాన్ని ఏం చేస్తున్నాడు? ఏర్పాటు చేస్తున్నాడు. మనం తప్పు చేసిన ప్రతిసారి దేవుని ఆత్మ దుఃఖపడతాడు, మన హెచ్చరిస్తాడు, మనం నడవలసిన త్రోవను నేర్పిస్తుంటాడు, మనకు ప్రార్థన నేర్పిస్తుంటాడు. మన వాక్యం చేత, మన వాక్యం విన్నప్పుడు ఆ వాక్యపు వెలుగులో మన హృదయాలను పరీక్షించుకొని లోపంగా ఉన్న వాటిని సరి చేసుకోవడానికి పరిశుద్ధాత్మని ఒప్పిస్తాడు. చివరికి ప్రభు ముందు మనల్ని నిర్దోషులుగా నిలబెట్టేటువంటి పని పరిశుద్ధాత్మ తీసుకున్నాడు. కనుక ఇంతగా మన మీద శ్రద్ధ, ఆయన కాపాడి భద్రపరిచి మరలా తండ్రికి ప్రార్థన చేసి దుష్టు నుంచి వాళ్ళని కాపాడమని ప్రార్థన చేసి ఆయన వెళ్ళి పరిశుద్ధాత్మను మరలా మన దగ్గరకు పంపించి మనల్ని అందరినీ కూడా ఆయన ముందు నిర్దోషులుగా నిలబెట్టుకునేటువంటి దాని కొరకు సిద్ధపరుస్తున్నాడు.
రిబ్కాను సిద్ధం చేసి ఇస్సాకు దగ్గరికి వెంట పెట్టుకుని వెళ్ళి ఎలియాజరు లాగా, పరిశుద్ధాత్మ దేవుడు పరమ ఎలియాజర్ లాగా మన విషయంలో పనిచేసి మనందరినీ కూడా పెళ్లి కుమార్తెగా ఈ భూమి మీద ఉండగానే సిద్ధపరిచి ప్రభు అయిన యేసుక్రీస్తు ముందు నిర్దోషమైనటువంటి వారినిగా మనల్ని నిలబెట్టాలని ఆయన ఇష్టపడ్డాడు. అందుకే ఆయన గొర్రెల యొక్క గొప్ప కాపరి, మంచి కాపరి, గొర్రెల. ఇంకొక మాట 24 కీర్తన రేపు వచ్చే వారం మనం స్టడీ చేస్తాం. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక.